అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో నాటుకోడి నీళ్ళ పులుసు. అంటే ఇప్పుడు క్లైమేట్ చాలా ఘోరంగా ఉంది కదండి, వర్షాలు పడుతూ అందరికీ జ్వరాలు, దగ్గు, జలుబు, గొంతు నొప్పి. సో ఇవన్నీ ఈ సూప్ తోటి మాయమైపోయేలాగా ఈరోజు ఒక నీళ్ళలాగా ఒక చారు చేస్తాను. ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నా, స్టవ్ ఆన్ చేసుకున్నా, కొద్దిగా శనగ నూనె పోసుకుంటాను, కొద్దిగా పోసుకోండి. ధనియాలు హాఫ్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, సోంపు హాఫ్ స్పూను, ఏలకాయలు ఒక రెండు పీసులు, పట్ట కొద్దిగా, లవంగాలు ఒక ఐదు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, కరివేపాకు కొద్దిగా. ఇవన్నీ వేసి ఆయిల్లో వేయించుకోవాలి. మనము ఏదైనా త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా అట్లా కషాయాలు కాంచుకొని తాగుతాం కదండి, ధనియాలు, మిరియాలు, జీలకర్ర అలాంటివి వేసి. సోంపు కూడా మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది అనమాట. సో అవన్నీ పిల్లలు తాగరు కాబట్టి మనం ఈ రకంగా చేసి ఇచ్చేసినామంటే తాగేస్తారు. మూతి దాని ముందర పెట్టుకుంటున్నాను. ఎండు మిరపకాయలు ఒక నాలుగు, ఈ స్టవ్ కదా, కరివేపాకు కొద్దిగా, అరచిప్ప తురుముకున్న కొబ్బరి. దీన్ని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చేలాగా, బంగారు వర్ణంలో వచ్చేలాగా వేయించుకోండి. స్మెల్ అయితే అదిరిపోతూ ఉంది, కలర్ మారుతుంది చూడండి. ఆదివారం అంటేనే చాలా స్పెషల్గా ఉండాలంటే వంటలు, అద్భుతాలు సృష్టించాలి వంటల్లో.
ఈ కరివే కరివేపాకు వేయడం వల్ల కారము ఇలాంటి వాటిని కొద్దిగా కంట్రోల్ చేస్తుంది అనమాట, అడుగు పడుతుంది. దీన్ని ఇప్పుడు మిక్సీలో చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మండుతుందా? ఇప్పుడు మళ్ళీ కొద్దిగా శనగ నూనె పోసుకుంటా ఉన్నా. చిన్న ఎర్రగడ్డలు ఒక వంద గ్రాములండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్గానే ఉంటుంది, కాకపోతే బాగా దాన్ని వేయించుకోవాలి. ఇంత పెద్ద గంట. అల్లం చిన్న ముక్క దాన్ని కట్ చేసుకున్నా. తెల్లగడ్డలు ఒక పది పాయలు, పచ్చిమిరపకాయలు మూడు, టమాటాలు రెండు. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, ఇక పసుపు. నేను ఇందులో వేసే ఈ వస్తువుల్ని బట్టే మీకు అర్థమైపోతూ ఉంటుంది ఇది ఆరోగ్యానికి ఎంత మంచిది అనేది. సో మసాలాలు కూడా చాలా తక్కువ. అల్లం ఒక చిన్న ముక్కేసాను, ఇంకా తెల్లగడ్డలు ఒక పది పాయలు వేసాను అంతే. ఇది కొంచెం వేగనించి సపరేట్ చేసేసి దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. చాలా నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళ చారుగా చికెన్ nella chaaru చేయడానికి ఇలాంటి గుండా పెట్టుకున్నాను. శనగ నూనె వాడుతా ఉన్నాను. చిటికెడు సోంపు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న చిన్న ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు బాగా వేగిపోవాలండి. నాటుకోడి ముక్కాలు కేజీ అండి, దాదాపు ఎనిమిది వందల యాభై గ్రాములు ఉంది. చికెన్ వేస్తున్నాను. ఫ్యాట్ చూడండి, గుడ్ల కోడిలో ఫ్లా ఫ్యాట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పసుపు పొడి వేస్తాను. ఏదైనా బ్యాక్టీరియా ఉంటే కూడా సెట్ అయిపోతుంది మనం పసుపు పొడి వేయడం వల్ల. ఆల్రెడీ పసుపు వేసే దీన్ని కడగతారు. నాటుకోడి కాల్చేటప్పుడు కొంచెం పసుపు పూస్తారు. కొద్దిగా కరివేపాకు వేద్దాం. ఒకటిన్నర స్పూను మిరపొడి, చికెన్ మసాలా ఒక స్పూను. వాటర్ వేసే ముందు కొద్దిగా ఉప్పు వేసి సరిపడా అంతా వేసేద్దాము. బాగా తిప్పుకొని, ఇది చికెన్లో ఉన్న వాటర్తోనే వేగుతుందండి చూడండి. గుడ్లు కోడి లాగుందండి చూడండి, చిన్న చిన్న గుడ్లు ఎలా ఉంది కలర్. నీళ్ళు యాడ్ చేసి ఉడకపెట్టుకుందాం.
ఉడకాలి. నాటుకోడి కదండి, అర్ధ గంట సేపు అయినా ఉడకాలి. సో వాటర్ ఫుల్గా పోసి ఉడికించుకుంటేనే బాగా ఉడుకుతుంది. ఊరికే చికెన్ మునిగేలాగా అలా పోసుకొని ఉడికించుకున్నారంటే సగం చికెన్ బయటికి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఒక్క ఒక పక్క ఉడుకుతుంది, ఒక పక్క ఉడకదు. సో అదన్నమాట. ఇంకా నేను చూడండి ఎంత వాటర్ యాడ్ చేస్తున్నానో, మళ్ళీ మళ్ళీ యాడ్ చేసేది లేదు, ఇప్పుడే యాడ్ చేస్తున్నా. ఉడికిన తర్వాత చిక్కబడుతుంది, తర్వాత మనము రుబ్బుకున్నవన్నీ కలిపేసి మన సూప్ రెడీ అయిపోతుంది. ఒకసారి పొంగొచ్చిందా చూద్దామండి, ఉడుకుతా ఉందా. వావ్, చూడండి నాటుకోడి చాలాసేపు ఉడుకుతుంది, చాలా ఓపికగా ఉడకపెట్టుకోండి, ఓకేనా. వంటల్లో అద్భుతాలు సృష్టిద్దాం. ఒకసారి మళ్ళీ తిప్పుకుందామండి. ఉడకాలమ్మా, ఇంకా ఉడకాలి. చికెన్ బాగా ఉడికిపోయిందండి. ఈ రుబ్బి పెట్టుకున్న ఈ పేస్ట్ యాడ్ చేద్దాము. ఇది ఒక ఉడుకు ఉడకాలండి. ఉడికిన తర్వాత ఫైనల్గా టెంకాయ అవి పేస్ట్ చేసుకున్నాం కదా, అదే యాడ్ చేస్తాం. ఎలా ఉంది చూడండి. కోడిలో కూడా ఫు ఫుల్గా కొవ్వు నిందండి. సూపర్గా ఉంది కదా. దీంట్లో వాడినవన్నీ హెల్త్కి మంచిగా ఉండేవే. సో ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. చివరిగా ఈ పేస్ట్ యాడ్ చేసుకుందాము. చూడండి ఇప్పుడు పారిపోవాలండి. ఇంట్లో ఇంట్లో ఒళ్ళులో ఉండే ఇన్ఫెక్షన్ అంతా పటాపంచలైపోతుంది. వేడి వేడి నాటుకోడి నీళ్ళ చారు రెడీ అయిపోయిందండి. దీన్ని మనం రైస్కు సర్వ్ చేసుకొని తిన్నామంటే స్వర్గం కనిపిస్తుంది. సో కొద్దిగా కొత్తిమీర కరివేపాకు గార్నిష్ చేసి దించేద్దాం. అంతే అండి, ఆఫ్ చేస్తాను.
వేడి వేడి రైస్ చూడండి ఎలా ఉంది పులుసు. దీన్ని ఎలా పోసుకొని తినాలంటే అలా వేసుకొని తినాలండి. స్వర్గం కనిపిస్తుంది. వేడి వేడిగా అరిటాకులో తింటా ఉంటే ఇంకా టేస్ట్ రెట్టింపు అయింది. ఆ నేచురల్ కలర్ చూడండి. ఓకే అండి, నేను తింటానే ఉంటాను. ఇంకా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్ అండి. నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి.